జా జా అంటూనే ఉండాలి. ఎండగా ఎండ ముదిరింది, ఎండ చంపుతుంది ఇక.
ఇంకెందుకు పచ్చి కాదు, గొంతు దగ్గర పడుతుంది ఇప్పటికే.
అవి కారం వేయద్దు ఇక,
కడుపులో మంట. పచ్చి ఏం కారమే అది?
ఎర్రకారం.
ఓయిలు ఎన్ని తారీఖు అవుతుంది?
చాలు.
ఓయిలి ముందా శివరాత్రి ముందా?
శివరాత్రి
శివరాత్రి వెళ్ళినాకనా ఓయిలి?
ఇక్కడ అడిగేస్తాను చాలే.
కారం బాగుండాలని ఎత్తాండు.
పచ్చికారం తినకూడదు ఎంతగానో,
పచ్చికారం తినాలి.
ఎందుకు?
కడుపులో మంట మండుతుంది. గట్లా
పచ్చిమిర్చిలు ఏంది ఎక్కడ తింటారు?
వాళ్ళు తింటారు, అన్ని తీర్ల మందులు వాడతారు.
అది కోరిక ఫోన్ చేయరా ఎరకలు అడుగుదా
ఉంటావా?
కొనాలి,
మళ్ళీ ఏడ కొనబెడతాం మర్చి.
అదే ఆలోచిస్తాను.
అదే
తల్లి పిల్లకి పదహారు ఏళ్ళు చెప్తాను.
కానీ పన్నెండున్నర పదమూడు.
గొర్రు గొర్రు కూడా భారీగా లేవు.
లేవు లేవు. ఆయన ఇప్పుడు ఇప్పుడు తిరిగే సాధన అయితే లేదు, తిరిగే సాధన అయితే లేదు.
మన ఇగో ఈటంతే ఉన్నాయి గొర్రు. లేదు మా ఏరియాలోనే ఎక్కడ మన గొర్రెలు మా గొర్రెలు వచ్చి మేస్తాయి.
మరి ఇవాళ ఏం కూర?
పెసరపప్పు
పెసరపప్ప?
అదంత గట్టి మేత.
నూనె పోసుకుంటానవా?
నూనె పోస్తాను.
మళ్ళీ ఎట్లుంటాయి నీ అమ్మ నెల రోజులలో బాగా చచ్చి అగో వచ్చే మేకలు అందే ఇవి. అయ్యో మూల తిరుగుతానే ఇక్కడికి వచ్చినాయి నీళ్ళ మడుకాడికి. బియ్యం కళ్ళు ఎత్తే ఒక కళ్ళు ఎట్లుంటాయి?
ఇన్ని రోజులు ఉట్టి ఉండుడేనా?
మా వాడు నాయి అమ్మిండు
నాకు సూపర్ ఉంది.
నీ సోపతికా?
కాస్త.
వామ్మో నీ సోపతి ఇల్లన్నాడు సోపతే. అయ్యో వాళ్ళ అమ్ముడోళ్ళని నమ్మకూడదు నాయన.
మొత్తం గుడిసె చుట్టూరంగా అల్లుడేనా?
వాడు నా సోపతి కుండి అంటాడు కానీ వాడికి మంచి రేవు ఉంది కానీ గొర్రెలు బండి రేవు.
ఆ, పోయి
కలుగోపి ఎప్పుడు వచ్చినా కలుగోపి ఏందే తాళాలు నువ్వు.
ఆయన జ్వరం రావచ్చు.
అందుకే రాలేదు ఇవాళ.
ఇలా లేవర్లే.
వచ్చేటప్పుడు అడిగిన ఆయన కళ్ళు ఉంటుందా అంటే ఆయన ఏం చెప్పలేదు.
చెప్పు.
మిర్చి మిర్చి ఇది కొసగింజలు వేసిన మిర్చి.
ఉమ్.
చుట్టాలు వచ్చారు మంచిగా ఉండు మరి.
చింప్.
తెల్లగాళ్ళు లేవాలి, నల్లగాళ్ళు లేవాలి, ఎర్రగాళ్ళు లేవాలి.
చెప్తా.
మరి పప్పు కూర అనేది ఎట్లా తింటారు వాళ్ళు? కళ్ళుగా
పప్పు
తెల్లగాళ్ళు ఎక్కడికి పోయి తీసుకొస్తావు? ఇంకన్నా ఎన్ని సూదులు వేయించినావు?
పిల్లగాళ్ళు అక్కడ కమలాపురం పోయి తెచ్చుకున్నాం.
మూలపురం తల్ల
ఉమ్.
ఐదారు
మంచిగా అయిండుగా, నిగ నిగ అయిండు.
కొత్త చూసిన తాళ్ళే, ఎటు చూసిన అవే.
ఈ చికెన్ అండి పెడతా అంటాను కానీ ఇప్పటి వరకు అయితే లేదా. ఎన్నిసార్లు వచ్చినావు? ఒక్కరోజు వస్తాను ఆయనకు సూదులు వేపిస్తాను అన్నాడు.
అది అదృష్టం అనుకోవాలి. నిన్న కోసుకున్నాం కొన్ని, రాత్రి రాత్రి దాకా అయింది.
మొన్న సాయంత్రం కోసిన
మాట్లాడదా?
వేస్తాను ఇక.
పాలు మంచిగా సిరి మంచిగా
తిరువంచి
సిరంచు
పాలు మంచి అరకెళ్ళి కదా.
పాలంస పాలంస దాటిపోతున్నా మరి
ఉల్లిగడ్డలు వేసినావా?
ఉల్లిగడ్డలు వేసిన.
మళ్ళీ ఎండాకాలం మాగిరా మళ్ళీ
ఇక దసరా వెళ్ళిందంటే దసరా వెళ్ళిందంటే
అంటాడు కానీ ఏమో ఏమో అని పెన చుట్టుకొని తల్లి మళ్ళీ మధ్య నుంచి
ఆ గుడి కూడా ఇక్కడ ఫస్ట్ మాట్లాడుకోవాలి. అయినా దండ
అవి బేరం కుదరవు. అమ్మినా గొర్రె అయింది, సాడే సాతు ముప్పై సాగుత లేకుండా అయింది.
ఐదారు వేపిస్తేనే బరాబర్ అయింది.
నీ అవ్వ నన్ను నిన్న నుంచి ఇప్పించారు. అది బాగుంది బాగుంది.
టమాటాలు వేస్తున్నా,
ఇంకొద్ది ఇంకొక నెల ఒక నెల రోజులు కట్టబడ్డా కూడా
గట్టే చెప్పు.
టమాటాలు వేస్తున్నా.
మాతో వస్తుంది.
అసలు అమ్మకపోదు గొర్రెల. నాకు ఆ రెండు రోజులు ఒక వారం రోజులు పైకి రేటు దొరికితే గొర్రెలు అమ్మకపోదు. నేను మళ్ళీ వద్దని సాయత లేదు
అలా నీకు సాయితే లేదా?
సాయంత్రం తిన్నా మనుషులు
అక్కడ తీరు ఇప్పుడు వచ్చాయి అంటే ఒక ఒక
అదే ఎవరన్నా పెట్టిందట ఒక అమ్మాయిని కూడా కొట్టి.
పోయిండ్రా. నల్లగా ఉంటుంది.
మరి కోరన్న గొర్రెంతా పోయి గొర్రెలు ఎక్కితే వానకాలం పనికిరావు గొర్రెలు.
లేకపోతే ఒక పని చేయరా? అసలు ఎక్కడ పడ్డాడు కదా.
ఆ, మంచిగా అయిండు.
ఇగో ఇవి బాబాయ్ గొర్రెలు.
ఈయన అమ్ముడు కట్టగా ఈయన అమ్ముతే మళ్ళీ కొనడు. మా బావ అమ్మిండు అనుకో
ఏ అదే అన్నది అక్క నాకు
అల్లం వేసినావా?
మళ్ళీ కొనడు.
అల్లం వేసిన,
అబ్బో ఆ గొర్రెలు అమ్మితే అమ్మి మళ్ళీ ఎవరో తెస్తామని నాకు ఇటు రేటు చీప్ అవుతుంది అక్కడ కదా కుమారు.
అయ్యా మేక ఏదో దూరగత్తానే
మొత్తం వస్తాను. అబ్బా వాసన పట్టిందాగో,
పప్పు, పెసరపప్పు,
పెసరపప్పు.
పెసరపప్పు.
ఇగో కూర వాసన పట్టింది మేక, కూర వాసన. ఇక చూసుకో మేక, ఇగ్గో మేకనవారు ఏ మేక అనుకున్నది.
చెవులు ఎక్కడ
ఎంపలు బుగ బుగ అయినాయి.
అద్దు మనదే అద్దు.
మేక ఎక్కడ ఎక్కడ.
పోయింది కానీ
డైరెక్ట్ రోడ్డు పైన దాచుకొచ్చిన. అయ్యో పదిహేను వేలు, అయ్యో పదిహేను వేలు.
ఆ? అవి పదిహేనా? ఎన్ని దానికి వచ్చారు అవి? అవి ఎన్ని దానికి వచ్చారు మీరు?
అయిపోయిందా పప్పు ఇక?
పప్పు అయిపోయింది.
సూపర్ చేసినావుగా.
పప్పు మొత్తం అయిపోయినట్టే.
అయిపోయినట్టే ఇక.
ఇక తినుడే అన్నం.
తినుడే,
అన్నం తిని టిఫిన్ పెట్టుకొని.
గొర్రెలు వెంబడి పోవుడే.